ఉరవకొండ నియోజకవర్గం బెలుగుప్ప మండలం దుద్దేకుంట గ్రామం దగ్గర హంద్రీనీవా కాలువ తవ్వినారు. ఈ తోవి అట్లే వదిలేసినారు. దీన్ని బ్రిడ్జి ఏం కట్టలేదు. ఆర్ఎన్బి వాళ్ళు కానీ సరిగ్గా డివైడర్ కానీ దీనికి ఏదైనా కానీ ఆ రహదారి నుండి వచ్చే వాళ్ళకి కన్ఫామ్గా కనపడేటట్లు ఏం లేదు. ఇక్కడ పొగ మంచు వల్ల కనపడదు. దానికి గుంతలు రోడ్లు పడి దానివల్ల బండి కిందకు పడి కిందకు బండి ఒక ఐదు లక్షల నుంచి ఒక ఎనిమిది లక్షల వరకు లాస్ అయింది. ఇది మాకు జరిగింది మాకు జరిగింది ఇంకొకటి జరగదని గ్యారెంటీ లేదు. జరుగుతుంది ఇది మబ్బులకి మబ్బులకి అందులో పరిస్థితి బాగాలేదు. వీళ్ళు ఆంధ్ర ఆంధ్రనివా కాలువ వాళ్ళది అధికారులు అట్టే ఉన్నారు, ఆర్ఎన్బి వాళ్ళు అట్టే ఉన్నారు. అక్కడ బ్రేక్ దీన్ని అయినా లేదు. అధికారులు నాయకులు అందరూ దీన్ని త్వరగా తీసుకొని దీనిపైన చర్య తీసుకుంటారని అందరికి మేలు జరుగుతుందని కోరుకుంటున్నాను. రోడ్డు ఏర్పాటు చేసి బ్రిడ్జి నిర్మాణం బ్రిడ్జి నిర్మాణం చేసి రోడ్డు ఏర్పాటు చేయండి చేయాల్సిందిగా నాయకుల్ని అధికారులందరినీ కోరుతున్నాము. చేయండి. కళ్యాణదుర్గం నుంచి పోయే రోడ్డు, ఉరవకొండకు పోయే రోడ్డు రహదారిలో దుద్దేకుంట దగ్గర హంద్రీనీవా కాలువ తోగి పెట్టినారు. దానికి బ్రిడ్జి కట్టలేదు. రహదారి చాలా అధ్వానంగా ఉంది, గుంతలు పడిపోయినాయి. పట్టించుకునే నాదుడే లేడు. హంద్రీనీవా కాలువ అధికారులు పట్టించుకోవడం లేదు, ప్లస్ ఈ ఆర్ఎన్బి వాళ్ళు పట్టించుకోవడం లేదు. దుద్దేకుంట పక్కలోనే రోడ్డు కాలువ తోగినారు. అది చాలా ఇబ్బందిగా ఉంది. మీరు అధికారులంతా పట్టించుకొని దీన్ని మీరు చర్య తీసుకొని సహకరిస్తారని కోరుతున్నాం. మాకైతే ఇప్పుడు చాలా నష్టం జరిగింది. నియోజకవర్గము నిలబడి నేను చెప్పలేదు. మీరు రోడ్డు చాలా అధ్వానంగా ఉంది సార్. ఇది రోడ్డు కాలువ తోగినారు, బ్రిడ్జి కట్టలేదు. వీళ్ళు ఆర్ఎన్బి వాళ్ళు పట్టించుకోవడం లేదు. అక్కడ బ్రేక్ దిన్ వేయడం లేదు. మబ్బులో పొగ మంచుకి ఏం కనపడదు. రోడ్డు గుంతలు గుంతలు ఉంది. బండి గుంతల్లో పడి ప్లేట్ కట్టాలు కట్టే బండి అప్సెట్ అయింది. ఇప్పుడు మనుషులకి ఏం కాలేదు, సరిపోయింది. ఏమన్నా అయితే ఎంత ఇబ్బంది అవుతుంది, ప్రాణాలు పోతే ఎంత ప్రాణ నష్టం జరిగితే ఎంత ఇబ్బంది అవుతుంది. సరుకు నష్టమైంది, సరుకు ఊరికైతే అయింది, కానీ ప్రాణాలు పోతే ఎంత ఇబ్బంది కుటుంబాలకి. వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి అధికారులకి, వాళ్ళు ఒకసారి ఆలోచన చేయాలి. ఎవరు పరిధిలో ఉందో రోడ్డు వాళ్ళు ఖచ్చితంగా దాన్ని చర్య తీసుకొని ఆల్టర్నేట్గా ఇక్కడ ఏమన్నా ఏర్పాటు చేసి దానికి రేడియం స్టిక్కర్ కానీ లేదు చూడండి సార్.
అది పడిపోయింది, ఆ దిమ్మి పట్టించుకోలే. ఉన్న పరిస్థితి ఏమంటే వాళ్ళు మానవత్వంతో ఆలోచన చేయమను. ప్రతిదీ ప్రతి ఒక్కరు బాగుండాలని అంటాం ఒకరిని. ఇప్పుడు అధికారులు ఏమో మేము ఇబ్బంది పెట్టాలని మాకేం అవసరం లేదు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు. అధికారుల బాధ్యత ఏమి, వాళ్ళకి ఎంత పరిధి ఉందో అంత పరిధిలో మా రోడ్డు కరెక్ట్ ఉందా లేదా అనేది చూసుకోవాలా. వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ సంసారాలు చూసుకుంటుంటారు కదా, అది ఇది కానీ వాళ్ళది వాళ్ళు వాళ్ళ డ్యూటీ ఏమి, వాళ్ళ ఆ రోడ్డు అక్కడ నుంచి ఈ రోడ్డు వరకు ఉన్న అధికారులు ఖచ్చితంగా పనిచేస్తే ఇట్లా జరగవు. మేము వాళ్ళు అనాలని అనడం లేదు, దయచేసి మీరు కానీ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాము సార్, మీరు జరుపుకోకుండా ఖచ్చితంగా బ్రేక్ దిన్ వేయాలా. ఈ కాలువ అయిపోయేంత వరకు బ్రేక్ దిన్ వేసి ఆ బ్రేక్ దిన్తో వేసామంటే అక్కడ నుంచి బండి స్టార్ట్ అయ్యే మూవ్ అయ్యే లోపల ముప్పై కిలోమీటర్లు ఫాస్ట్ అవుతుంది. డ్రైవర్కి ఆటోమేటిక్ కనపడుతుంది, బండి తిప్పుకుంటాడు, నిదానంగా పోతాడు. ఇది జ ఇది ఇదైతే అధికారుల నిర్లక్ష్యం వల్లే జరిగిందని నేను అనుకుంటాను.